స్వామి శరణం, స్వామి శరణం. ముందుగా ఇంత మంచి స్వామి సన్నిధిలో పెద్దలు శ్రీ రాజేశ్వర గురుస్వామి గారు, శ్రీ కృష్ణమూర్తి గారు, అనిల్ స్వామి గారు, అదేవిధంగా సూరిబాబు గారు ఇందాక కలిశారు. ఇక్కడికి వచ్చిన ప్రతి అయ్యప్పకు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ తల్లి, ఈ గోమాత ఇక్కడ ఉంది కదా, అందరికి కనిపిస్తుంది కదా. ఈ అమ్మ చాలా పెద్ద త్యాగం చేస్తుంది. తన గో సంతతిని రక్షించుకోవడానికి కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నాతో పాటు పాదయాత్ర చేస్తుంది ఈ అమ్మ. ఈ గోవు లేకపోతే సనాతన ధర్మమే లేదు. ఈ గోవు లేకపోతే మానవ మనుగడే లేదు. ఈ గోవు లేకపోతే మేమెవ్వరం కూడా అయ్యప్ప మాలలు వేసుకునేదే లేదు. ఎందుకంటే మేము పెట్టుకుంటున్న విభూతి ఈ ఆవు పేడతో తయారవుతుంది. మేము స్వామివారికి అభిషేకం ఈ అమ్మతోనే సాధ్యం. ఒక గణపతి హోమం చేయాలన్నా, ఒక యజ్ఞ యాగాది క్రతువులు చేయాలన్నా, ఒక దేవాలయం నడవాలన్నా కూడా ఈ అమ్మ పంచగవ్యాలు కావాలి. ఈ అమ్మ అనే ఆజ్యాన్ని పోసి ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు మన కుటుంబ సభ్యులతో కలిసి ఇరుముడిలో నెయ్యి నింపుతాం మనం. ఆ ఇరుముడిలో నెయ్యి నింపేటప్పుడు కళ్ళలో నీళ్లు పెట్టుకొని మనము ఆ స్వామి వారికి మన బాధలు చెప్పుకుంటాం. స్వామి, ఆ స్వామి వారికి మనం ఇచ్చేది ఒకటే ఒక వస్తువు, స్వచ్ఛమైన దేశీ వాలి ఆవు నెయ్యితో మనం అభిషేకం చేయాలి. ఈరోజు అమ్మ ఇక్కడ ఎంతమంది ఆవు పాలు మీ ఇంటికి వస్తున్నాయి చెప్పండి, ఒక్కసారి చెప్పండి. ఒక్క తల్లి, బంగారు తల్లి అక్కడ చేయబెట్టింది ఆవు పాలు అక్కడ ఒకరు. అమ్మ, ఆవును బతికించాలంటే మనం ఆవును మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఆవు పాలు తాగితే ఆవును బతికించిన వాళ్ళం అవుతాం. బర్రె పాలు తాగుతున్నాం, జెర్సీ ఆవు పాలు తాగుతున్నాం. దీనివల్ల మనకి ఎంత హానికరం ఒక్కసారి ఆలోచించండి. ఈ తల్లికి మీ ఇంటి గృహప్రవేశానికేమో ఈ ఆవు కావాలి కదా, మీ కుటుంబం బాగుండాలంటే దీని చుట్టూ ప్రదక్షిణ చేస్తారు, ఈ ఆవు కావాలి. మేమేమో మాలలు వేసుకోవాలంటే నెయ్యి దేశవ్యాప్తంగా రోజు 50,000కు పై, అప్పుడు మాత్రం మాకు ఈ ఆవుతో అవసరం లేదు. మన ధర్మాన్ని అవమానపరుస్తున్నారు, మన దేవుడు ఎంత అవమానపరుస్తున్నారు. శ్రీరామనవమి అయితే నేను భార్య సమేతంగా పోయి రాముల వారి కళ్యాణం చేసుకుంటారు, కానీ అదే రాముని తిడితే మాత్రం నాకు అవసరం లేదులే, ఏదో పార్టీ వాళ్ళు చూసుకుంటారు, ఎవరో చూసుకుంటారు. మన బాధ్యత కాదా ఈ గోవుని రక్షించడం, ఈ ధర్మాన్ని రక్షించడం మన బాధ్యత కాదా? ఒకసారి ఆలోచించండి. రాబోయే తరం ఇప్పటికే 1000 సంవత్సరాలు పరాయి పాలనలో ఉన్నాం. రాబోయే మన పిల్లల భవిష్యత్తు బానిసలుగా తయారు చేసామా? ఒక్కసారి ఆలోచించండి స్వామి. గురుస్వామి, మన అయితే బతుకులు అయిపోతున్నాయి. ఈ చిన్న చిన్న పిల్లలు అక్కడ చూడండి, ముక్కు పచ్చనాల పిల్లలు. మన పూర్వీకులు 100 సంవత్సరాలు గో ఆధారిత వ్యవసాయంతో చేసిన ఆహారం తిని 100 సంవత్సరాలు బతికారు. మనమందరం మధ్య తరగతి కుటుంబీకులం. రోజు సంపాదిస్తున్న దాంట్లో, మనం నెలకు సంపాదిస్తున్న దాంట్లో 30 నుంచి 40% హాస్పిటల్కి పెడుతున్నాం. ఈ తల్లులు, ఈ ఉన్న తల్లులందరూ 3 గంటలకు లేచి ఇల్లంతా శుద్ధి చేసి పోతే ఎప్పుడు వస్తారా మా స్వామి అని చెప్పి ఇలాంటి తల్లులు ఈరోజు క్యాన్సర్ ఈరోజు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటున్నాయి. దీనికి అన్ని కారణం ఒకటే ఒక కారణం, మనం తింటున్న ఆహారం అంతా కూడా విషతుల్యం అయిపోయింది. ఎక్కడ పౌష్టిక పదార్థాలు లేవు, మన బాడీలో ఇమ్యూనిటీ లేదు. దీనికి కారణం ఏంటంటే ఈ భూమి పూర్తిగా రసాయనికాలతో నిండిపోయింది. ఇక్కడ రసాయనికాలు లేని పంటలే పంటలు. గ్రీన్ రెవల్యూషన్, హరిత విప్లవం కారణంతో ఎక్కువ దిగుబడి చేయాలని చెప్పి ఈ భూమిని పూర్తిగా రసాయనికాలుగా మార్చారు. మన పిల్లలకు ఆరోగ్యం ఎట్లా? ఒక అమ్మ లేకపోతే మన బతుకులు ఆగమైపోతాయి. మనం లేకున్నా ఈ ఆవు బతుకుతుంది, కానీ ఆవు లేకపోతే మనం బతకలేము స్వామి. ఈరోజు నేను ఇంకో విషయం చెప్తున్నా, ఈ అమ్మను ఎంత ఘోరంగా కోస్తారంటే ప్రపంచంలో ఏ ప్రాణిని కూడా ఇంత నన్ను కోతా కమ్మకురా, కళ్ళు మూసేదాకా కష్టపడతా నీ కోసం కొడుకా, నన్ను కోదా కమ్మకురా. అవ్వతోటే అన్నమొచ్చిన అయ్య కారు ఎడ్లనిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన. ఈ ఆవు పాలు తాగే కదమ్మా మనందరం పెరిగింది. అమ్మకు పాలు రాకపోతే ఈ ఆవు పాలేగా తాగి పెరిగినాము. ఇప్పుడు నేను ముసలినైతిని, వట్టిపోయిన గేదెనైతిని. ఇప్పుడు నేను ముసలినైతిని, వట్టిపోయిన గేదెనైతిని, ముట్టి కాసురముల కోసము కొట్టి చంపే వాళ్ళకిస్తవా కొడుకా, నన్ను కోదా కమ్మకురా. అల్క బీరోళ్ళొస్తారంట, ఎక్కువ పైసలు ఇస్తారంట, పైసలాసకు పోయి పట్టి వాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి కరేస్తారంట, నీళ్లు మేత పెట్టరంట.
కడుపు మండి కళ్ళు రగిలి కదలలేక కన్ను మూస్తా. కొడుకా నన్ను కోతాకమ్మకురా. అమ్మా, ఈ అమ్మని ఎంత ఘోరంగా చంపుతారంటే పెయ్యి మీద సలసలా కాగేటి నీళ్లు పోస్తారంట. కింద పడ్డ నన్ను మిషిని మీద యాలాడేస్తారంట. ప్రాణముండగానే తోలు, ప్రాణముండగానే తోలు వలిచి ఊడదీస్తారంట. సగము గొంతు కోసి రక్తము మందులల్లో వేస్తారంట. కొడుకా నన్ను కోతాకమ్మకురా. ప్రపంచంలో ఏ ప్రాణిని కూడా ఇంత ఘోరంగా చంపరమ్మా. ఈ ప్రపంచంలో మానవుకు మేలు చేస్తున్న ఏకైక ప్రాణి ఈ గోమాత. అలాంటి గోమాతను రక్షించ, ఆవు ఆడపిల్లను రక్షించుకోకపోతే చాలా ఇబ్బందుల పాలవుతాం. మన ఆవు మన ఆడపిల్ల మన బాధ్యత. ఈరోజు సనాతన ధర్మాన్ని కాపాడుతున్నామంటే ఈ అయ్యప్ప స్వాములందరూ. ఇంతమంది అయ్యప్ప స్వాములు ఉన్నాం, ఎంతో క్రమశిక్షణగా మాలలు వేసుకుంటాం, మండల కాల దీక్షలు చేస్తున్నాం, శీతల స్నానం భూతల శయనం ఎంతో కష్టం, ఎంతో వ్యయ ప్రయాసాలకు ఎన్నో చెడు గుణాలు వదిలేస్తున్నాం. మండల కాల దీక్ష చేసి స్వామి దర్శనం అయిన తర్వాత ఎంత సమాజంలో ఒక మంచి పౌరుని ఇస్తుంది మన అయ్యప్ప తత్వం. ఈరోజు నేను ఒకటే చెప్తాను, అయ్యప్ప మన గురుస్వాములు సాక్షాత్ గురువులో అయ్యప్ప స్వామిని చూసుకోవాలి. స్వామి, ఈ 41 రోజు మీరు పరిపూర్ణమైన దీక్ష చేస్తే, మీ ఎదుటి స్వామిలో అయ్యప్పను చూసుకొని పరిపూర్ణమైన దీక్ష చేస్తే మీకు ఒక ఆపద వస్తుందంటే స్వామియే శరణమయ్యప్ప అంటే ఆ స్వామి శబరిమల నుంచి ఇక్కడికి వచ్చేసి మన ఆపద నుంచి కాపాడే స్వామి స్వామి అయ్యప్ప స్వామి. ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇవన్నీ తీరుస్తున్నాడు ఈ అయ్యప్ప స్వామి. అందుకే మీకు వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోండి, వృధా చేయబోకండి. ఈ జన్మం సదా రాదు మీకు. ఈ అయ్యప్ప స్వామి మాల మెడలో పడ్డదంటే, నేను కశ్మీర్ నుంచి నేను పాదయాత్ర ప్రారంభిస్తే చాలా మంది అన్నారు, లాల్ చౌక్ నుంచి పాదయాత్ర ఆవుతో చేయడం ఏంది, మీరు అక్కడ నుంచి చెయ్యొద్దని చెప్పి చాలా మంది వారించారు. సెప్టెంబర్ 27 లాల్ చౌక్ లో ఈ అమ్మతో పాదయాత్ర చేశాను. ఒకే ఒక ధైర్యం నాకు, నా గుండెల మీద నా స్వామి ఉన్నాడు, నా వెంట ఈ ఆవు ఉందని చెప్పి ఒకే ఒక ధైర్యంతో నేను ఈ పాదయాత్ర చేస్తున్నాను. నా అయ్యప్ప స్వామిని నమ్ముకుంటే ఈ అయ్యప్ప స్వామిని నమ్ముకుంటే నేను ఒకటే ఒకటి అనుకొని బయటికి వెళ్ళా, నా ప్రాణాలు పోయినా సరే ఈ యాత్ర చేయాలి, గోమాతను రక్షించాలని చెప్పి. ఈ స్వామి ఉండంగా నా ప్రాణాలు ఎక్కడికి పోతాయి స్వామి? నేను దాదాపు ఇప్పటికీ 25,000 కిలోమీటర్లు పాదయాత్ర చేశాను. శబరిమలకు 1999 నుంచి 12 సార్లు హైదరాబాద్ నుంచి నడిచి వెళ్ళాను. ఒక 6 సార్లు ఈ గోమాత కోసం గోమాతతో హైదరాబాద్ నుంచి తిరుమలకు నడిచి వెళ్ళాను. హైదరాబాద్ నుంచి అరుణాచలానికి నడిచి వెళ్ళాను. ఇదంతా నా స్వామి దీక్ష వల్లనే సాధ్యమైంది. నేను 32 సంవత్సరాలుగా అయ్యప్ప దీక్ష తీసుకుంటున్నాను. ఇది సాధ్యమైందని చెప్తే ఈ స్వామి వల్లనే, ఈ అయ్యప్ప మాల వల్లనే ఇది సాధ్యమైంది. అందుకే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అయ్యప్పకు చెప్తున్నాను, నా జీవితంలో సంఘటన చెప్తే మీకు కూడా ఎక్కడ ఏ ఇబ్బంది అయినా ఆ స్వామి ఖచ్చితంగా ఉంటాడు. నా వెన్నుపూస పనిచేయదు, నాకు ఇక్కడ అంతా సర్జరీస్, నా వెన్నెముక మొత్తం ఆపరేషన్సే. నా జీవితంలో నడవలేము, వంగలేము అని డాక్టర్లు చెప్పారు. అంత పెద్ద మేజర్ సర్జరీస్ అవన్నీ అయినా కానీ దాదాపు 25,000 కిలోమీటర్లు పాదయాత్ర చేసిన అంటే ఇది అయ్యప్ప స్వామి మహత్యమే స్వామి. మన బాధ్యతగా మనందరం సంఘటితంగా మనలో కుల వివక్షత లేకుండా మనందరము మన ధర్మం కోసం కట్టుబడాలన్నదే నా యొక్క యాత్ర ఉద్దేశం గురుస్వామి. ఇంత మంచి పూజలో భాగస్వాములైనందుకు మా గురుస్వామి రాజేశ్వర్ గురుస్వామి గారికి, శ్రీ కృష్ణమూర్తి గారికి, మీ అందరు కూడా అనిల్ స్వామికి, అందరికీ, ఇక్కడ ఉన్న ప్రతి స్వామికి పాదాభివందనాలు చేస్తున్నాను. ఈ బాలకృష్ణ స్వామి ఈరోజు వచ్చిండా పోయిండా మాట్లాడిండా సపోర్ట్లు కొట్టినామని కాదు స్వామి, మీ ప్రాంతంలో ఉన్న గోవులను కాపాడండి, మీ ప్రాంతంలో ఉన్న ధర్మాన్ని కాపాడండి. ఒక అన్యాయం మన వాళ్ళకి ఎవరైనా జరుగుతుందంటే అక్కడ నిలబడి దాన్ని ఎదురించండి స్వామి. దయచేసి మనమందరము మన ధర్మాన్ని, మన దేశాన్ని కాపాడదాం స్వామి. ఎన్నో విచ్ఛిన్నకర శక్తులు మన దేశంపై ఎట్లా దాడి చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు స్వామి. ఒక్కసారి మనం కలిసి ఐకమత్యంగా లేనందువల్లే దాదాపు 1000 సంవత్సరాలు వాళ్ళ పాలనలో మగ్గాం. 10,000 మంది ఆంగ్లేయులు వచ్చి 200 సంవత్సరాలు మనల్ని పాలించారు స్వామి. రేపు మళ్ళీ ఏదో విపత్తు వచ్చి మనలో ఐక్యత లేకపోతే రేపు మన పిల్లల భవిష్యత్తు కూడా ఇలాంటి బానిసలుగా అయిపోకముందే అట్లీస్ట్ మనం ఆలోచిస్తాం మనం ధర్మం కోసం. మీ విలువైన సమయం రోజు ఒక గంటకు. నాకు చాలా బాధ అనిపిస్తుంది, పొద్దున్న లేవగానే అందరూ ఒక దేవుని ఫోటో పెడతారు వాట్సాప్లో. దేవుని ఫోటో, శుక్రవారం లక్ష్మీ ఫోటో, సోమవారం శివుని ఫోటో ఇట్లా పెట్టి ధర్మం కోసం ఆయన ఏదో చేసిండు అనుకుంటారు. కానీ ఇది కాదు స్వామి, మనం చేసి వాట్సాప్లలో పెట్టండి, దేవుడి ఫోటోలు పెట్టడం కాదు స్వామి. మీరు ఏం పని చేశారు, మీరు ఏం ధర్మకార్యం చేశారు. ఇంకొక విషయం అయ్యప్ప, ఒక్క విషయం చెప్పి ముగించారు, లాస్ట్ విషయము. మనకంటే పెద్ద వయసున్న వాళ్ళు ఈ తల్లులందరూ మన కాళ్ళు మొక్కుతున్నారు కదా, మనం మాలేసుకొని, ఈ అర్హత మనకుందా ఒక్కసారి ఆలోచించండి స్వామి. ఈ అర్హత మనకున్నదా? మనమేమైనా దేవుళ్ళమా?
పొద్దున్న లేచి వాళ్ళని సరించుకున్న పక్కకున్న స్వాములకు కూడా మర్యాద ఇయ్యం, గురుస్వామికి మర్యాద ఇయ్యం. అంటే అందరూ కాదు, కొందరు విషయం చెప్తున్నా. మనం దేవుళ్ళం కాదు స్వామి. ఒక తల్లి, ఒక అన్న, అక్క మన కాళ్ళు మొక్కుతుందంటే మనలో ఎంత మార్పు రావాలో ఒక్కసారి ఆలోచించండి. స్వామివారు శబరిమలలో చెప్పారు, తత్వమసి, అది మనమే, అది ఎవరో కాదు, నీవే అది. అలాంటి వాళ్ళ మనం మాలేసుకొని మన కాళ్ళు మొక్కించుకుంటామంటే దానికి మన అర్హత ఉందా లేదా? దాని అర్హత సంపాదించాలంటే మనలో ఉన్న చెడు గుణాలు మానుకోవాలి, మనం ధర్మం వైపు పయనించాలి, మనం బాధ్యతగా ఉండాలి. నువ్వు శబరిమల పోయి మాల పోయి శబరిమలకు పోయి వచ్చినాక నీ తల్లిదండ్రులు, నీ భార్య పిల్లలు శబరిమలకు పోయించిన తర్వాత మా స్వామి చాలా మారిండు, నీ సమాజం పక్కనున్న సమాజం అనాలి, ఇన్ని రోజులు భజన చేసిండు మళ్ళీ ఇదే పని చేస్తున్నాడు అనేది అనకుండా మనం మారితే మన కుటుంబం, మన సమాజం మనం హర్షిస్తుంది స్వామి. అయ్యప్ప స్వామి కోరుకునేది కూడా ఇదే, మాలాంటి గురుస్వాములను కూడా మీతో కోరుకునేది ఇదే స్వామి. స్వామి సమస్తాపరాధ రక్షకనే మాతా పితా గురు దైవమే.
కళ్యాణ పొన్నయ్యప్ప. మూడాం వేలు కాడి శరణం పొన్నయ్యప్ప. మూడాం వేలు కాడి శరణం పొన్నయ్యప్ప. కళ్యాణ పొన్నయ్యప్ప. మూడాం వేలు కాడి శరణం పొన్నయ్యప్ప. కళ్యాణ పొన్నయ్యప్ప. మూడాం వేలు కాడి శరణం పొన్నయ్యప్ప. కళ్యాణ పొన్నయ్యప్ప. ఆరాం వేలు కాడి శరణం పొన్నయ్యప్ప. కళ్యాణ పొన్నయ్యప్ప.